హాయ్ అండి, ఈరోజు నేను మజ్జిగ చారు చేశానండి. ముందుగా హాఫ్ లీటర్ పెరుగు తీసుకుని మంచిగా చిలుక్కోవాలండి. స్మూత్గా టెక్చర్ వచ్చే వరకు చిలికేసేసుకుని దానిలోకి మన కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ను కూడా పోసుకోవాలండి. పోసుకుని ఒకసారి మళ్ళీ చిలుక్కున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. జీలకర్ర ఆవాలు వేసుకుని అవి చిటపట్లాడిన తర్వాత ఒక పచ్చిమిర్చి, ఒక ఆనియన్, ఐదారు దంచిన వెల్లుల్లి రెబ్బలను వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి మనకి బాగా ఫ్రై అయిపోవాలండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి. వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుంటున్నానండి. కొంచెం ఇంగువ కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఈ పోపు కొంచెం చల్లారిన తర్వాత మజ్జిగలోకి వేసేసుకున్నానండి. టూ ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. కొంచెం పసుపు కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకున్నానండి. మనకి ఏ ఫ్రైలోకైనా ఈ మజ్జిగ చారు బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.